Hello everyone, welcome back to our channel. నేను మీ సుమ. ఈరోజు మన వీడియోలో ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. మరి ఇవాల్టి మన రెసిపీ ఏంటంటే ఫ్రాన్స్ కర్రీ. కొన్ని సీ ఫుడ్స్ ఎంత తిన్నా తృప్తి ఉండదు కదా, అందులో ఫ్రాన్స్ ఒకటి. నాకైతే ఈ ఫ్రాన్స్ కర్రీ చాలా ఇష్టము. అయితే ఈ ఫ్రాన్స్తో ఎన్ని రకాల వెరైటీస్ చేసుకోవచ్చో, అయితే ఇవాళ మనం ఒక మంచి ఫ్రాన్స్ టమాటా కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాము. చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా, చాలా స్పైసీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యము, ఫ్రాన్స్ కర్రీ చేద్దామా? ముందుగా ఫ్రాన్స్ని ఒక table spoon salt, half table spoon పసుపు వేసి ఇలా కలిపి శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడగడం వలన నీచు వాసన రాకుండా ఉంటుంది. తర్వాత రొయ్యల్ని మునిగేంత వరకు వాటర్ వేసి స్టవ్ వెలిగించి రొయ్యల్ని వాటర్లో ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఈ ఫ్రాన్స్ కర్రీని నేను మట్టి పాత్రలో వండుతున్నాను. ఇది హీట్ అయ్యేలోపు ఫ్రాన్స్లో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఉడకనివ్వాలి. ఇప్పుడు కర్రీకి సరిపోయే ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యేలోపు టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యింది. ఇప్పుడు కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చిని వేసి వేగనివ్వాలి. రొయ్యలు ఈ విధంగా ఉడుకుతూ ఉండాలి. పచ్చిమిర్చి వేగాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసి ఆనియన్స్, పచ్చిమిర్చి రెండు బాగా గోల్డెన్ కలర్లో వేగేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు రొయ్యల బాగా ఉడికాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి వేగాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మరొకసారి కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు one and half tablespoon పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఉడికించిన రొయ్యల్ని కర్రీలో వేసుకోవాలి. రొయ్యలు వేసుకొని ఒకసారి బాగా కలిపి కొద్దిగా కొత్తిమీరను వేసుకొని మరొకసారి కలిపి ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇందులో దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి వేసి మిక్సీ పట్టుకున్నాను. ఈ పౌడర్ వేసి మరొకసారి కలుపుకొని ఇప్పుడు కట్ చేసి పెట్టిన టొమాటో ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను one and half tablespoon salt వేసుకున్నాను. ఒకసారి రొయ్యలు, టమాటా, సాల్ట్ మొత్తం అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి.
అది మాత్రం మామూలు లేదు ఫ్రెండ్స్.
ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా ఉడుకుతుంది. అడుగంటుకోకుండా మరొకసారి కలిపి ఇలా టమాటా మెత్తగా ఉడికాక రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. ఇప్పుడు మరికొద్దిగా ధనియా పౌడర్ వేసుకొని ఒకసారి ధనియా పౌడర్, కారము, ఈ కర్రీ అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి.
రెండు నిమిషాల తర్వాత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఫ్రాన్స్ కర్రీ రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ మీరు కర్రీ వండి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.